బొబ్బిలిలో కారుణ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవయవ దానంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. చైర్మన్ జేసీ రాజు మాట్లాడుతూ అవయవ దానం ఒక గొప్ప సేవగా అది 8 మంది జీవితాల్లో వెలుగులు నింపుతుందన్నారు. చనిపోయిన తర్వాత మట్టిలో కలిసిపోవడం కంటే అవయవాలు దానం చేయడం మానవతా దృక్పథాన్ని చూపుతుందన్నారు. గోడ పత్రికల ద్వారా ప్రజల్లో చైతన్యం పెంచే ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అవయవదానం మీద సమాజానికి అవగాహన పరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అవయవాలు అవసరమైనటువంటి వారికి అవయవాలు లేకపోవటం ద్వారా అనేక మంది చనిపోతున్నారు. తత్ఫలితంగా ఆ కుటుంబాల్లో చాలా విషాదకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఒక వ్యక్తి తన మరణానంతరం అవయవాలు కానీ దానం చేయగలిగినట్లయితే ఒక వ్యక్తి 8 మంది ప్రాణాలని కాపాడగలిగినటువంటి వాడు అవుతాడు. అదేవిధంగా ఆ కుటుంబంలో కూడా సంతోషాన్ని నింపిన వాడవుతారు. ఈ సమాజంలో గొప్ప సేవ ఏదైనా ఉంది అంటే అవయవాలను దానం చేయటమే గొప్ప సేవ. అంతకన్నా దాతృత్వం, అంతకన్నా సేవ, అంతకన్నా మార్పు మరొకటి లేదని నా ఉద్దేశం. కాలేయాన్ని, గుండెను, కళ్ళును, క్లోమాన్ని, పేగులను ఇలా 8 రకాలైనటువంటి అవయవాలను దానం చేయొచ్చు. దానం చేసేటువంటి వాళ్ళు కుటుంబ సభ్యులతో మాట్లాడుకుని దానం చేయటానికి అంగీకార పత్రాల మీద సంతకం చేసి సంబంధిత అధికారులకు ఇస్తే మరణానంతరం ఆ కుటుంబ సభ్యులు వారికి తెలియచేసి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అవయవాలను పనికొచ్చేటువంటి వాటిని తీసుకెళ్లి మరొక వ్యక్తికి అమరుస్తారు. ఎక్కడ ఇచ్చినటువంటి వ్యక్తి సజీవంగా ఉంటాడు, అలాగే తీసుకున్నటువంటి వ్యక్తి సజీవంగా ఉంటాడు. చిరస్మరణీయంగా ఉండాలంటే ఈ లోకంలో ఒకే ఒక ఫ్యాక్టర్ ఏమిటంటే అవయవాలను దానం చేయటం. అవయవదానాన్ని ప్రోత్సహిద్దాం, అవయవదానం మీద అవగాహన కల్పిద్దాం, అవయవదానం ఇచ్చేటట్లుగా అనేక మందికి దీని మీద.